యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిం ప్రతిమంచ శుభ్రం బలమస్తు తేజః. శ్రీ మహా శమీవృక్ష రూపేణ అపరాజితాదేవ్యై నమః. గంధం ధారయామి. గంధం జీలకరించండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరిషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిపాక్వయే శ్రియం. దివ్య చందనం సమర్పయామి. కుంకుమాం దర్శయామి. బొట్టు పెట్టండి. ఆ కాడ ఏదైతే ఉందో, చెట్టు కాడ ఉంది కదా, దానికి గంధం కుంకుమ మూడు బొట్లు పెట్టండి. మనం చెంబుకి ఎట్లా పెడతామో ఆ కొమ్మకు అట్లా పెట్టండి. కింద కాడ ఉంది కదా, కాండం, చెట్టు కాండానికి అట్లా. గంధాన్ ధారయామి, కుంకుమాం దర్శయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, సువర్ణ పుష్పాణి సమర్పయామి. ఓం తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఇది అపరాజితా దేవతాభ్యో నమః, శమీవృక్ష దేవతాభ్యో నమః. ఔపచారిక స్నానానంతరం అభివస్త్రాం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి, వత్తి పత్తి పెట్టండి. అభివస్త్రాం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రిం ప్రతిమంచ శుభ్రం బలమస్తు తేజః. శ్రీ మహా శమీవృక్ష రూపేణ అపరాజితాదేవ్యై నమః. గంధం ధారయామి. గంధం జీలకరించండి. గంధద్వారా.